ఒకసారి పార్వతీదేవి పరమశివుణ్ణి విష్ణు సహస్రనామ స్తోత్రానికి కాస్త సూక్ష్మమైన మార్గం చెప్పాలని శివుణ్ణి కోరుకుందట. దానికి పరమేశ్వరుడు, ఓ పార్వతి, నేను నిరంతరం ఆ ఫలితం కోసం జపించేది ఇదే సుమా అంటూ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే శ్లోకాన్ని మంత్రోపాసన చేశాడట. ఈ శ్లోకాన్ని మూడుసార్లు స్మరిస్తే ఒక్క విష్ణు సహస్రనామ పారాయణం చేసిన ఫలితమే కాదు, భక్తులకు శివ సహస్రనామ ఫలితం కూడా లభిస్తుందట. దుష్ట శిక్షణ శిష్ట రక్షణార్థమై చైత్రశుద్ధ నవమి నాడు ఐదు గ్రహాలు ఉచ్చస్థితిలో ఉన్న కాలంలో పునర్వసు నక్షత్రంతో కూడిన కర్కాటక లగ్నంలో పగటి సమయాన సాక్షాత్తు ఆ శ్రీహరియే కౌసల్యాపుత్రుడై ఈ భూమిపై జన్మించిన పర్వదినాన్ని మనం శ్రీరామ నవమిగా విశేషంగా జరుపుకుంటాం.